బ్రతికున్నవాడు, దేవునిలో బ్రతుకున్నవారు రొట్టె తీసుకొని ద్రాక్షరసం తాగేవాళ్ళు. లేకపోతే అది కానీ నువ్వు చెయ్యకపోతే ఎక్కడున్నా ఒకవేళ చావే నీ దగ్గరికి వస్తే నేను నరకానికి వెళ్ళిపోతా, అందులో అనుమానమే లేదు. ఎందుకంటే క్షమాపణ లేని ఆజ్ఞది రొట్టె తినటం, ద్రాక్షరసం తాగటం. జాగ్రత్త. ఆ దినం సమీపించుట మీరు చూచిన కొలది తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు చేయాలి. ఓకే, మానేయకండి. ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో మానేయకండి. మీకు మంచి తీరని రోగం ఒకటి వచ్చిందనుకో, ఇంటి ఎవరినైనా పంపించి ద్రాక్షరసం రొట్టె ఈ టైంకి, అది సాయంకాలం పంపితే ఎలాగవుతుంది మరి? ఈ టైంలో ద్రాక్షరసం రొట్టె సంఘం దగ్గర రెడీగా ఉంటుంది కనుక అది పట్టుకొని రమ్మంటే వాళ్ళు పట్టుకొస్తారు. అది నువ్వు తీసుకోవాలి. నువ్వు నడవకపోయినా, నువ్వు జబ్బు చేసి మంచాన్న పడినా ఈ రొట్టె తిని ద్రాక్షరసం తాగకపోతే నువ్వు నిత్య జీవము గలవాడవు కావు, నిత్య చావుకు వెళ్ళిపోతావు. జాగ్రత్త. అందరికీ సెలవు.